హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి భర్త లేని టైంలో ఎదురింటి అబ్బాయితో సరసాలు పార్ట్ వన్. రామ్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. హైదరాబాద్లో నివసిస్తున్నారు. అతనికి పెళ్ళయి మూడు సంవత్సరాలు, కానీ పిల్లలు పుట్టలేదు. అతని భార్య వైష్ణవి. వైష్ణవి ఒక పల్లెటూరి అమ్మాయి. ఆమె ఇంటర్ వరకు చదువుకున్నది. ఇంటర్ అయిపోయిన వెంటనే వాళ్ళ తల్లిదండ్రులు రామ్కిచ్చి పెళ్లి చేశారు. రామ్ వయసు ముప్పై రెండు సంవత్సరాలు, వైష్ణవి వయసు ఇరవై ఒక్క సంవత్సరం. రామ్ ఎప్పుడు ఆఫీస్ డ్యూటీ సంపాదించాలని అంటూ ఉంటాడు. వైష్ణవిని అసలు పట్టించుకోడు. ఇటు వైష్ణవి చూస్తే ఎంతో అందగత్త, వయసులో ఉన్నది, చూడడానికి పర్ఫెక్ట్ షేపులో ఉంటుంది. వైష్ణవికి ఎక్కడికి వెళ్ళాలి అన్నా తను తోడు ఉండేవాడు కాదు. ఎప్పుడు ఆఫీస్ డ్యూటీ ఆఫీస్ డ్యూటీ అంటూ ఉంటాడు. కానీ వాళ్ళ బంధువులు ముందు పిల్లలు లేరే అనే బాధ ఉండేది. రామ్ చూడకపోతే పట్టించుకునేవాడు కాదు. కనీసం వైష్ణవి కోసం కొంత సమయం కూడా కేటాయించడు. తన మాత్రం రామ్తో కలిసి ఉండాలి, సరదాగా తిరగాలి, బయటికి వెళ్ళాలి, పిల్లల్ని కనాలి అని అనుకుంటూ ఉంటాడు. కానీ నాతో ప్రేమగా ఉంటే చాలు అనుకుంటూ ఉంటుంది ఒక్కరోజైనా. ఒకరోజు ఆమె కూరగాయలు కొనటానికి బుట్ట తీసుకొని లిఫ్ట్లో కిందకి దిగడానికి బయటికి వెళ్ళింది.
అయితే లిఫ్ట్లో నుంచి కిందకి దిగింది. అప్పుడు ఒక ఎదురింటి అబ్బాయితో పరిచయం ఏర్పడింది. అబ్బాయి మీరు బాగున్నారా వైష్ణవి గారు అని అడుగుతూ ఉంటారు. మీరెవరో నాకు తెలియదు, ఎందుకు నన్ను పలకరిస్తున్నారు అని అడుగుతుంది. నేను నాలుగో ఫ్లోర్లో ఉంటా, మీ ఇంటి ఎదురుగా ఉంటా, మీకు తెలీదా అని అంటారు.
నాకు తెలియదండి, నేను బయటికి రాను కదా. ఓకే, ఏం పర్వాలేదు, నేను ఎదురింటి అబ్బాయి, నా పేరు వేణు అని అంటాడు. వేణు తనని చూసి హాయ్ అండి, ఇప్పుడైనా చెప్పొచ్చా హాయ్ అని అడుగుతాడు. చెప్పండి, ఏం మీరు మా ఎదురింటి అబ్బాయే కదా, వేరేవాడు కాదుగా అని వైష్ణవి అంటుంది.
మీరు చాలా క్యూట్గా మాట్లాడుతున్నారు అని వాళ్ళిద్దరి మాటలు మారాయి. అప్పుడు ఇద్దరు మంచిగా మాట్లాడుతూ పరిచయం ఏర్పడింది. చిన్న చిన్నగా వేణు రామ్ ఏం చేస్తున్నాడే అని అడుగుతాడు. ఆఫీస్కి వెళ్ళాడండి అని చెప్తుంది. అప్పుడు ఆమె నేను వెళ్తానండి, నేను బయటికి వెళ్ళే పనుంది. సరే అండి వెళ్ళండి అని అంటారు. అప్పుడు వేణు, నేను మీ ఎదురు ఫ్లాట్లోనే ఉంటాను. మీ మ్యారేజ్కి కూడా నేను వచ్చాను. కానీ మీరు చాలా బిజీగా ఉండడం వలన కలవలేకపోయాను. ఇన్ని రోజులుగా నేను ఇక్కడ లేను. ఇప్పుడే బెంగళూరు నుంచి ఆఫీస్కి వెళ్దామని వచ్చాను అని చెబుతూ ఉంటారు. సరే అండి, నాకు బయటికి పోయే పని ఉంది, అర్థం చేసుకోండి అని వైష్ణవి చెప్తుంది. సరే మరి వెళ్ళండి సరే అని అంటాడు. వైష్ణవికి కానీ అతను మాట్లాడే మాటలు బాగా నచ్చుతాయి. అతను ఎవరు ఒక్క ఐదు నిమిషాలకి ఇంత మంచిగా మాట్లాడుతున్నాడు, నాకు ఎవరో అర్థం కావ నా ఎదురింట్లో ఉన్నా నేను ఇన్ని రోజులు చూడలేకపోయాను. నా మొగుడు ఎప్పుడు ఆఫీస్ ఆఫీస్ అని చుట్టూ తిరుగుతూ ఉంటాడు. కానీ ఈ అబ్బాయి ఏమో చూస్తే మంచిగా మాట్లాడుతున్నాడు. ఎవరిని ఏం అర్థం చేసుకోవాలో అర్థం కావటం లేదు. కానీ వేణును చూసిన తరువాత అతను ఎంతో అందంగా ఉన్న స్మార్ట్గా ఉన్న అబ్బాయి ఇన్ని రోజుల నుంచి నాకు ఎందుకు కనిపించలేదు అని మనసులో అనుకున్నది. అంతలో ఆయన అతను ఎక్కడా లేదు కదా, ఇందుకే ఇన్ని రోజులు కనిపించడం లేదు, అతను బ్యాంకాక్లో ఉన్నాడు అని అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంది. సడన్గా ఛీ, అతనికి పెళ్ళయి ఉంటుంది, నాకు కూడా పెళ్ళయింది, నేను ఇలా అనుకుంటున్నాను, నా మనసులో ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది అని కూరగాయలు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. బుట్టలో కూరగాయలు వేయాల్సింది పోయి కింద కూరగాయలు వేస్తుంది. అట్లా ఆలోచిస్తూ కూరగాయలు మొత్తం కింద వేస్తుంది. అప్పుడు కూరగాయలు ఆమె, ఎందుకండి ఇట్లా కింద వేస్తున్నారు, బుట్టలో వేయకుండా ఏం ఆలోచిస్తున్నారు అని అంటూ ఉంటుంది. ఏం ఆలోచించట్లేదండి అని కూరగాయలు మొత్తం ఏరుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఎందుకు తన గురించి నేను ఇంతగా ఆలోచిస్తున్నాను, నాకు ఏమైంది అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం రామ్ ఇంటికి తిరిగి వచ్చాక వైష్ణవి రామ్తో ఇలా అంటుంది, ఏమండి, మన ఎదురింటి అబ్బాయి ఈరోజు లిఫ్ట్ వద్ద కలిశాడు, అతని పేరు వేణు అని చెప్తుంటే, ఆ వేణు నా వాడు బెంగళూరులో వెళ్ళి టూ ఇయర్స్ దాటింది కదా, ఎప్పుడొచ్చాడు వాడు? కనీసం వచ్చాక కలవడం లేదు అని అంటాడు. అయినా కూడా వాడు లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు, ఇంకా పెళ్ళి కాలేదు, సరదాగా ఆఫీస్ వర్క్ అని అటు ఇటు తిరుగుతున్నాడు అని రామ్ వైష్ణవితో చెప్పాడు. వైష్ణవి, ఏంటి అతనికి ఇంకా పెళ్ళి కాలేదా? నేను మ్యారేజ్ అయ్యి అనుకున్నా, అయితే ఇంకా కాలేదన్నమాట అని మనసులో అనుకుంటూ పెదాలపై చిన్న ఆనందం వస్తుంది. అతనికి పెళ్ళి కాలేదు. ఇటు చూస్తే నా భర్త ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు అని అనుకుంటాడు. కానీ నేను బయటికి ఇలాంటి ఆనందం చూపిస్తే నా భర్తకి నేను ద్రోహం చేసినట్టు అనిపిస్తుంది అని అనుకుంటుంది. రామ్ అతనిని ఒకరోజు మన ఇంటికి పిలుద్దామా వైష్ణవి అని అడుగుతాడు. మీ ఇష్టం అండి, మీ ఫ్రెండ్ కదా, పిలవండి డిన్నర్కి అని చెప్తుంది. మేము ఇద్దరం మ్యారేజ్ కాకముందు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు రెస్టారెంట్కి లేదా అలా సరదాగా బయట తినటానికి వెళ్ళేవాళ్ళం. కానీ మన మ్యారేజ్ అయ్యాక అతనికి ఆఫీస్ వర్క్పై బెంగళూరు వెళ్ళాడు అని రామ్ వైష్ణవికి చెప్తాడు. అప్పుడు వైష్ణవి సరే అండి, ఈ సండే రోజు ఎలాగో మీరు ఆఫీస్కి వెళ్ళరు కదా, ఆ రోజు అతన్ని డిన్నర్కి పిలవండి అని రామ్కి చెప్తుంది. అతను సరే నేను ఒక్కనే వెళ్ళి పిలుస్తా, పిలిస్తే బాగోలేదు, మనం ఇద్దరం కలిసి వెళ్ళి పిలుద్దాం అని చెప్తాడు. సరే అండి, మీ ఇష్టమే నా ఇష్టం అని అంటుంది వైష్ణవి. కానీ అతను వాళ్ళ ఇంటికి వెళ్తుంటే వైష్ణవికి ఎందుకో తెలియని ఆనందం వస్తుంది. సాయంత్రం పూట వేణు వాళ్ళ ఇంటికి వెళతారు. వేణు డోర్ తీస్తాడు. అతను ఈవినింగ్ టైంలో బనియన్ చిన్ని షార్ట్ వేసుకొని ఉంటాడు. రామ్ని వైష్ణవిని చూసి అతను ఒక్క షాక్ అవుతాడు. ఏంది సడన్గా మీరు ఇట్లా వచ్చారు ఒక్క ఫోను చెయ్యకుండా అని అంటాడు. నిన్ను చూడడానికి మేము ఫోన్ చేసి రావాలా చెప్పురా అని అంటాడు. అట్లా ఏం లేదురా, నేను డోర్ తీసి టీషర్టు షర్ట్ మీద ఉన్నా కదా, మీ ఆమె ఉంది పక్కన, ఏమైనా అనుకుంటుందేమో అని అంటాడు. అట్లా ఏం అనుకోదులే అని అంటాడు. రామ్ ఎలా ఉన్నావు, బాగున్నావా అని వేణు రాముని పలకరిస్తారు. రామ్ నేను బాగానే ఉన్నా, నువ్వు బెంగళూరు నుంచి ఎప్పుడు వచ్చావు, కనీసం నాకు కాల్ కూడా చెయ్యలేదు అని రామ్ వేణుని అడుగుతాడు. అట్లా ఏం లేదురా, కొంచెం బిజీగా ఉన్నా అందుకే కాల్ చెయ్యలేదు అని వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే వైష్ణవి మాత్రం ఏం తోసుపాటు కాక అట్లా నుంచుంటూ ఉంటుంది. వేణుని డోర్ తీసిన టైంలో అతను వేసుకున్న బనియన్ షార్ట్ చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది.
కానీ తన మనసులో ఇతను ఎంత స్లిమ్గా అందంగా ఉన్నాడో అని మనసులో ఇలాంటి వాడిని నేను పెళ్లి చేసుకోలేకపోయాను, ఇట్లా ముసలి వాడిని చేసుకున్నా అని మనసులో బాధపడుతూ ఉంటుంది. కానీ అయితే మంచి వయసులో ఉన్నాడు, నాకు సరి జోడి, నన్ను సుఖపెట్టేవాడు, కనీసం ఇప్పుడు వీడిని వదలకూడదు అని మనసులో అనుకుంటుంది. కానీ నా భర్తని నేను అన్యాయం చేస్తానేమో అని అనుకుంటుంది. కానీ ఏం చేద్దాం, నా భర్త నన్ను సంతోష పెట్టనప్పుడు నేను ఏం చేయాలి, నా సంతోషం కోసం నేను వెతుక్కుంటూ వెళ్ళాలి అని మనసులో అనుకొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. వేణు అదేం లేదురా రామ్, నేను వచ్చి మూడు రోజులు అవుతుంది, కొంచెం ఇక్కడికి వచ్చాక అన్నీ మళ్ళీ సెట్ చేసుకోవాలి కదా అంటూ కావాల్సినవన్నీ, మరి ఇన్ని రోజుల నుంచి నేను బ ఇక్కడ లేను కదా, వస్తువులన్నీ ఖరాబ్ అయ్యి ఇంట్లో మొత్తం ఎటు పడితే అటు చల్లా చెదురయ్యింది, అందుకనే ఇల్లు క్లీనింగ్ చేసుకునే పనిలో ఉన్నా, అందుకే నీకు కాల్ చేయలేదు అని సమాధానం ఇచ్చాడు వేణు. అప్పుడు రామ్ సరే ఏం పర్వాలేదు, ఎప్పుడైనా కలిసాం కదా అని అంటాడు. అప్పుడు రామ్ అది కాదు వేణు, నాకు చెప్తే మేము కూడా కొంచెం హెల్ప్ చేసేవాళ్ళం కదా అని అంటాడు. మన ఇద్దరమే మాట్లాడుకుంటున్నాం, నీ భార్య పేరు ఏంటి రామ్ అని వేణు అడుగుతాడు. నా భార్య పేరు వైష్ణవి, మా పెళ్ళయి మూడు సంవత్సరాలు అవుతుంది, నువ్వు మా పెళ్ళికి వచ్చావు కదా అని అంటాడు. అవునరా వచ్చిన, కానీ అప్పుడు మీరు చాలా హడావుడిలో ఉన్నారు, అందుకే అప్పుడు కలవలేకపోయాను అని అంటాడు. అప్పుడు వైష్ణవిని పరిచయం చేసుకోలేకపోయాను, ఇప్పుడు పరిచయం చేసుకుంటా అని అంటాడు. కానీ రామ్ పరిచయం చేసేలోపే వేణు ఆల్రెడీ మేము పగులు పరిచయం చేసుకున్నా, నా పేరు వేణు అని. ఓ గుర్తొచ్చింది, మా ఆవిడ చెప్పింది పొద్దున నువ్వు కలిసావు అని, మా ఆమె చెప్పడం వల్లే నాకు తెలిసింది నువ్వు వచ్చావని. అప్పుడు వేణు పర్వాలేదురా, ఏమైంది, మీ ఆమె చెప్పింది కదా అని అంటాడు. సరే ఏంది మీ ఆమె పలకరించదా చెప్పు, పొద్దున్న పలకరీలే ఇప్పుడు పల అట్లా ఏం లేదురా, అలవాటు కావడానికి కొంచెం టైం పడుతుంది కదా అని అంటాడు. అప్పుడు వైష్ణవి లైట్గా స్మైల్ ఇస్తుంది, వేణు కూడా స్మైల్ ఇస్తాడు. వీళ్ళిద్దరి పరిచయం రామ్ని మోసం చేస్తారో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.